ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రాజయోగం కలగబోతుంది బిడ్డ. ఇక నువ్వు కోరింది దక్కబోయే సమయం అనేది ఆసన్నమైంది.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల గొడవలు, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. గురూజీ శివరామరాజు గారి ఫోన్ నెంబర్ 9172001817.
వెంటనే విని తెలుసుకొని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నువ్వు ఎంత కష్టపడినా సరే మంచి స్థాయిలోకి రాలేకపోతున్నావని ఎంతగానో దిగులు పడుతున్నావు. నా శక్తికి మించి కష్టపడుతున్నావు, ఎంతగానో దిగులు పడుతున్నావు. అంటే నా శక్తికి మించి కష్టపడుతున్నాను బాబా, అయినా కూడా నేను ఎక్కువగా సంపాదించలేకపోతున్నాను, నేను అనుకున్నది సాధించలేకపోతున్నానని నా దగ్గర బాధపడుతూ ఉన్నావు కదా. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే వాటన్నిటినీ కూడా తట్టుకొని నిలబడాలి బిడ్డ. తట్టుకొని నిలబడే ధైర్యం నీ బాబా నీకు ఇస్తున్నాను. పడిపోవడం, పైకి లేవడం, నీకు సమయం అనేది అంటే మళ్ళీ కొత్త యుద్ధాలు మొదలవడం, ఇవి నీ కథలో భాగమే. అందరి కథల్లో ఇవి జరుగుతూనే ఉంటాయి. వాటిని దాటి ఒక వ్యక్తిత్వాన్ని నిర్మించుకో. అది ఏం జరిగినా సరే తట్టుకొని నిలబడేలా నిన్ను నువ్వు తయారు చేసుకోమ్మా. పడిపోయిన వెంటనే బాధపడడం, లేవలేకపోతున్నావని ఇతరుల దగ్గర సహాయం పొందడం, నీకు అనుకూల సమయం లేదని దుఃఖించడం, ఇలా అన్నిటినీ ఎదుర్కొంటున్నాను, నా వల్ల కావడం లేదు తండ్రి, నా శక్తికి మించి పోరాడుతున్నానని బాధపడవద్దమ్మా. ఇవన్నీ కూడా అందరూ చేసేవే, నువ్వేమీ కొత్తగా చేయడం లేదు. అయినా ఇది జీవితం కదా తల్లి, నీ జీవితం కోసం నువ్వే కదా పాటుపడాలి, నువ్వే కదా యుద్ధాలు చేయాలి, నువ్వే కదా కష్టపడాలి. అలాంటప్పుడు నువ్వు ఎందుకమ్మా ఇంత బాధపడి దిగులు చెందుతున్నావు చెప్పు? ఏం జరిగినా సరే తట్టుకోవాలమ్మా, ఏం జరిగినా సరే తట్టుకుని నిలబడు. నిన్ను నువ్వు అలా అంటే దృఢపరచుకో, దృఢంగా నిలువు. అప్పుడే నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావు. అప్పుడే పొందే హక్కు ఉంటుంది. ఏదైనా సరే నువ్వు ఒకటి స్వీకరించాలంటే నువ్వు కష్టపడి సంపాదించుకుంది అయి ఉండాలి. హక్కు లేనిదని తెలిసి కూడా పొందాలని ఆలోచన నీకు రాకూడదు. అలా పొందే హక్కు నీకు ఉందని తెలిసి త్యాగం చేసే మనసు వస్తే అక్కడ నువ్వు దేవుడికి దగ్గర అవుతావు. కాబట్టి నీకు పొందే హక్కు ఎప్పుడు వస్తుందో అంటే నీకు కష్టపడి సంపాదించినప్పుడు మాత్రమే వస్తుందని తెలుసుకో.
మళ్ళీ ఊరికినే కావాలి, ఊరికినే రావాలి, వాళ్ళు ఇచ్చేయాలి, వేరే వాళ్ళు నాకు ఆసరంగా ఉండాలి, అందరూ నాకు సహాయం చేసేయాలి, అందరూ నాకు పని చేసి పెట్టేయాలని నువ్వు ఎప్పుడూ కూడా అనుకోకూడదు బిడ్డ. కష్టపడి పని చేసి తీరాల్సిందే. అలాగే నీ త్యాగం నీకు మనసు ఉండాలి. అంటే నువ్వు ఖచ్చితంగా గొప్పవాడివే కాబట్టి ఆ గొప్పతనం నీకు ఉందా లేకపోతే అలవర్చుకోవాలన్నది నీ యొక్క మెదడుకి వదిలేస్తున్నాను. నువ్వు కావాలన్నప్పటికీ ఏది కూడా రాదు బిడ్డ. నీకు ఏది రావాలని రాసి పెట్టి ఉంటుందో అదే వస్తుంది. ఎప్పుడు కూడా అది రావాలంటే ఆగదు. కాబట్టి ఇది నాకు చేరలేదు, ఇది నాకు దక్కలేదు అని ఎప్పుడు కూడా కృంగిపోవద్దు. నేను అడిగినవన్నీ కూడా నాకు వస్తున్నాయని సంతోషపడి పొంగిపోవద్దు. జరిగేవన్నీ కూడా భగవంతుడిచ్చే ఒక అదృష్టంగా భావించు బిడ్డ. జరిగేవన్నీ నీ జీవితంలో ఒక భాగమని గుర్తించు. జరిగేదంతా భగవంతుడి సృష్టి, భగవంతుడు చేసే మాయని నువ్వు గుర్తించాలి. నన్ను ధ్యానిస్తూ మనసు నిండా నన్ను పూజిస్తూ ఉన్నావు కదా, సదా నిన్ను స్మరిస్తూ మొక్కుతూ ఉన్నాను. ఇలా నన్ను ఆశ్రయించి నా మీద నీ భారాన్ని పెట్టి నీ యొక్క మనసుని నాకు శరణాగతి పొందినప్పుడు నేను ఎప్పటికీ కూడా నిన్ను వదలనమ్మని గుర్తించుకో. నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. 100 పేజీలు ఉన్న పుస్తకంలో తప్పులు ఉంటాయి. అంటే జీవితంలో కూడా అనేక తప్పులు ఉంటాయి బిడ్డ. చదువుతూ అది సరిదిద్దుకోవాలి, సరిదిద్దుతూ చదువుకోవాలి. అది పుస్తకమైన జీవితమైనా. కానీ నువ్వు ఆ పుస్తకం కష్టంగా ఉన్నాయి, ఆ పేజీలో తప్పులున్నాయని ఆ యొక్క పేజీని నువ్వు చదవడం మానేసి పక్క పేజీకి వెళుతున్నావు. ఈ పేజీ చదవకపోతే పక్క పేజీ, ఇంకా నీకేం అర్థమవుతుంది చెప్పు. నువ్వు జీవితం గడుపుతున్న క్షణంలో ఇప్పుడు తట్టుకోలేకపోతే రేపటి క్షణాన్ని ఎలా తట్టుకుంటావు? ముందు ఉన్న క్షణాన్ని అనుభవించి కష్టాలు వస్తే ఎదురు కూడా నేర్చుకోవాలి. విద్య, వివేకం, పరిజ్ఞానం బావిలో నీళ్ళలాంటి మిత్రమా, అవి ఎప్పుడు కూడా తరగని నిధులు. ఎప్పుడు కూడా గుర్తించుకో బిడ్డ. బావిలో నీళ్ళు ఊరుతూ ఉంటాయి కదా, అలాగే నేను చదువు, విద్య, జ్ఞానం, వివేకం ఇవన్నీ కూడా నేర్చుకున్న పరిజ్ఞానం అన్నీ కూడా నీ జీవితానికి తరగని నిధుల్లాంటివని గుర్తుంచుకో. వాటిని నువ్వు ఎంత ఉపయోగించుకుంటే అంత ఫలితాన్ని పొందుతావో. నువ్వు చెడు వైపు నువ్వు ఎప్పుడు కూడా అడుగు వెయ్యొద్దు బిడ్డ. నువ్వు చెడు వైపు అడుగు వేస్తే చెడు నిన్ను తొందరగా ఆకర్షిస్తుంది. లొంగిపోతే వెంటనే నాశనం చేసేస్తుంది. నీకు నిదానంగా ఏది మంచి ఏది చెడు అర్థమవుతుంది బిడ్డ. అదే నిన్ను గొప్పవాణ్ణి చేస్తుంది. నిదానమే ప్రధానమన్నారు కదా మన పెద్దలు. ఏదైతే నీకు నిదానంగా అర్థమవుతుందో అదే నీకు మంచి చేకూరుస్తుంది. అదే నిన్ను గొప్పవాణ్ణి చేస్తుందని గుర్తుంచుకో.
దీపం అనేది మట్టితో చేసిందా బంగారంతో చేసిందా అనేది ముఖ్యం కాదు. అదే చీకటిని ఎంతవరకు వెలుగును దూరం చేస్తుందనేది ముఖ్యం. అలాగే పేదవాడైనా మిత్రుడైనా ఎవరైనా సరే ముఖ్యం కాదు బిడ్డ. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నిన్ను వదిలి వెళ్లకుండా ఎంతవరకు నీతో ఉంటారనేది ముఖ్యం. అలాంటి వ్యక్తిని నీ జీవితంలో ఎప్పుడు కూడా వదులుకోవద్దు బిడ్డ. ఎంత అందంగా ఉన్నా కూడా వ్యక్తిత్వం లేకపోతే అందం ఎంత వికారంగా ఉంటుందో కదా. సాధనకు మించిన అదృష్టం లేదు. కాబట్టి నువ్వు ఎంత పాటు పడతావో, ఎంత కష్టపడతావో నీకు అదృష్టం అనేది అంతలా వస్తుందమ్మా. అలాగే నీ ప్రతిభకు మించిన ధనం లేదు. నీలో ప్రతిభ ఉంటే ధనం తప్పకుండా వస్తుంది, విజయం కూడా వరిస్తుంది, ధైర్యం కూడా వస్తుంది. నువ్వనుకుంటే శక్తి కూడా నీలో ఉంటుంది బిడ్డ. ఇవన్నీ నీలో ఉండాల్సిన క్షణాలు, లక్షణాలు తల్లి. మనిషికి గొప్ప ఆభరణం వ్యక్తిత్వం మాత్రమే. ఆ వ్యక్తిత్వాన్ని నువ్వు నిలుపుకోవాలి. ఆ వ్యక్తిత్వాన్ని నువ్వు జీవన విధానాన్ని మార్చేస్తుంది. అలాంటి వ్యక్తిత్వాన్ని కోల్పోతే సర్వస్వం కోల్పోయినట్లే. అందుకే నీ యొక్క విలువను ఎప్పుడు కూడా చేజార్చుకోవద్దు. అర్థమైంది కదా తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.